జెండా వందనం అంటే ఎట్లుండేనుల్లా, రాత్రి నిద్ర పట్టేదే కాదు, ఎప్పుడెప్పుడు తెల్లారుతుందా అని ఎదురు చూసేది. ఆడపిల్లలైతే రెండు చేతులకు మైదాకు పెట్టుకొని మస్తు తయారయ్యేది. ఇక కొత్త యూనిఫామ్ వేసుకొని ముద్దుగా ముస్తాబై బడికి పోతుంటిమి. ఇప్పుడు కూడా బల్లె జెండా వందనం అంటే పిల్లగాండ్లకు మస్తు సంబరమే అవుతుంది. కానీ గిడో కాడ పిల్లగాండ్లకు గా సంబరమే లేకుండా చేసిండ్రు సార్లు.
ఓవ్వ చేపటోడు లేక చెడిపాయ బుద్ధ అన్నట్టు ఉన్నారు కదా ఈ నిర్మల్ జిల్లా భైంసా మండలం కాత్గం కాడున్న ప్రాథమిక సర్కారు బల్లె పంతులు. పంద్రాగస్టు నాడు కూడా బడికి డుమ్మా కొట్టిర్రు టీచర్లు. పంతులు రాకపోయే వరకు పాపం పంద్రాగస్టు కదా అని చెప్పి తయారైపోయిన పొలగాళ్ళు చిన్న ముచ్చుకొని వాపసు పోయిరట. ఈ బల్లె ఇద్దరు టీచర్లు ఉన్నారట, ఒకలేమో లీవులు ఉన్నారట, ఇంకొకరు ఎందుకు రాలేదో తెలియదుగా, మాకు కూడా ఇంటిమేషన్ ఇయ్యలేదని ఎంఈఓ సార్ అంటున్నాడు. ఏమైనా కూడా పంద్రాగస్టు నాడు బల్లె జెండా ఎగిరేనంత పడావు ఏం చేస్తున్నట్టు? పిల్లగాళ్ళు పెద్దోళ్ళు ఎంతో సంబరం కొద్దీ బడికొస్తారు. ఈ జాతీయ పండుగలు కూడా బల్లాలా చేయకుంటే రేపటి పిల్లగాళ్లకు వెనకటి స్వాతంత్ర పోరాట తాగదనుల గొప్పదనం ఏం తెలుస్తుంది, ఏం కథ? ఖచ్చితంగా ఈ పంతుల మీద చర్యలు తీసుకోవాల్సిందే అని ఊరోళ్ళు డిమాండ్ చేస్తున్నారు. కొంతమంది సర్కారు పంతులకు నౌకరంటే ఒక గంత చీపు ఉన్నది అనుకోబట్టిరట. ఇక ఈ సంగతి తెలిసిన ఊరోళ్ళు.